ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అంటే మా ఇంట్లో వాళ్ళతో అయితే టెంపుల్కి వెళ్తున్నా. అంటే ఎందుకు వెళ్తున్నా అంటే మా మమ్మీ అప్పుడు మొక్కు కోరుకుని ఉండే, మొక్కింది కోడిని వస్తా అని చెప్పి అట్లా అని చెప్పి వెళ్తున్నాము. అండ్ మా డాడీ అయితే కోడిలు పట్టుకున్నాను అనమాట. ఏం కోడిలు ఇవి?
నాటుకోడి.
చెప్పు మమ్మీ, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎవరెవరి పైన మొక్కుకున్నావు కోడిని?
నీకోసం ఇమ్రాన్ అన్న కోసం మొక్కిన మొక్కు.
గట్టిగా.
నీకోసం ఇమ్రాన్ అన్న కోసం మొక్కిన మొక్కు తీరుస్తున్నా. మీకు అప్పుడు అమ్మవారు వచ్చింది కదా, అప్పుడు మొక్కిన మీ ఇద్దరి పేరు మీద 2 నాటుకోళ్ళు కోస్తా అని.
ఈమె అప్పటి నుంచి వీడియోలో పడతా సెల్ఫీ పెట్టు సెల్ఫీ పెట్టు అంటాను. అడుగుదాం నేను అంత ఎంత ఇష్టమా? డాడీ డాడీ నేనంటే ఎంత ఇష్టం నీకు?
చాలా ఇష్టం, చాలా.
ఇష్టమా నేను నీకు? మా మమ్మీ చాలా మంచిది, సూర్యునికి ఇట్లా కనిపిస్తుంది అని కొట్టేటట్టు. So welcome back to Pareshan Babbu 07. Result వచ్చేసి ఏంటంటే
కాప్సిల్స్ గొంతు నొప్పి నుండి 5 నిమిషాల్లో ఉపశమనం.
ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అంటే మా ఇంట్లో వాళ్ళతో అయితే టెంపుల్కి వెళ్తున్నా. అంటే ఎందుకు వెళ్తున్నా అంటే మా మమ్మీ అప్పుడు మొక్కు కోరుకుని ఉండే, మొక్కింది కోడిని వస్తా అని చెప్పి అట్లా అని చెప్పి వెళ్తున్నాము. అండ్ ఏ టెంపుల్కి వెళ్తే
నాకు ఇంట్రెస్ట్ పోయింది, పోనివ్వండి, నాకు ఇంట్రెస్ట్ లేదు. అది
ఏ టెంపుల్కి పోతున్నాము అంటే Balkampeta temple కి అయితే వెళ్తున్నాము. అంటే మా మమ్మీ వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు మస్తు సతాయిస్తా, నా అంత టార్చర్ రోజు పెట్టారు పాపం, ఏడుస్తారు వాళ్ళు. సో గుడి కాడికి వెనకైతే చూపిస్తారు. Right, bye. And ఇంకోటి లోపలైతే గుడిలో అయితే వీడియో తీయనియరు, అంటే బయటికి వచ్చినాకైతే చూపిస్తా. ఫస్ట్ పోయి దర్శనం చేసుకొని కోడిలు కోసి మళ్ళీ వస్తామన్నమాట. లోపల పోయి దర్శనం అయితే చేసుకొని వచ్చినాం అనమాట. ఇప్పుడు మనము కోడి అంటే నాకు నా పైన ఇంకా ఇమ్రాన్ అన్న పైన మా మమ్మీ కోడి కోస్తా అని మొక్కుకుంది. ఇప్పుడు పోయి కోడి కోసి జర మన సబ్స్క్రైబర్స్ కూడా కలిసి వాళ్ళతో టైం పాస్ చేసి చూపిస్తా. మా డాడీ అయితే కోడిలు పట్టుకున్నాను అనమాట. ఏం కోడిలు ఇవి?
నాటుకోడి.
నాటుకోడి. ఏం బిర్యానీ చేసుకుంటా ఇప్పుడు వీటితోనే? తర్వాత పులుసు వద్దు, బిర్యానీ చేయవే.
పులుసు పెడతా, పులుసు పులుసు. సార్ బిర్యానీ చేస్తా.
ఏడకొస్తారు డాడీ ఇప్పుడు?
ముంగడ గుడి ముందు పోవాలా?
మా ఇదే బోనాలలో చాలా అంటే మన హైదరాబాద్లో చాలా ఫేమస్ టెంపుల్. చెప్పు మమ్మీ, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఎవరెవరి పైన మొక్కుకున్నావు కోడిని?
నీకోసం ఇమ్రాన్ అన్న కోసం మొక్కిన మొక్కు.
గట్టిగా.
నీకోసం ఇమ్రాన్ అన్న కోసం మొక్కిన మొక్కు తీరుస్తున్నా. మీకు అప్పుడు అమ్మవారు వచ్చింది కదా, అప్పుడు మొక్కిన మీ ఇద్దరి పేరు మీద 2 నాటుకోళ్ళు కోస్తా అని.
ఆ మొక్కు ఈరోజు తీర్చుకుంటున్నాం.
రైట్, ఇప్పుడైతే చేస్తున్నారు అనమాట
గుడికి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఏ గుడికి వెళ్తే నిమ్మలంగా అనిపిస్తుంది
కదా. అయ్యో ఈమె అప్పటి నుంచి వీడియోలో పడతా సెల్ఫీ పెట్టు సెల్ఫీ పెట్టు అంటుంది. ఎందుకు? హాయ్ చెప్పు ఆంటీ.
హాయ్
అమ్మో
అమ్మ, పసుపు రాసి బొట్టు పెట్టవా?
ఓరు నాయను
దా నైవేద్యం, మనం ఇలా నైవేద్యం ఎక్కిద్దాం దా.
నైవేద్యమా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఇలా నైవేద్యం పెట్టు.
అవన్నీ అమ్మవారికి పెట్టిన చీరలు అనమాట. ఓకే.
పెరిగి పెరిగి
అమ్మో మమ్మీ, అదేంటి ఏంది ఓరు?
నువ్వే
నేను బాగున్నా అంటే నేను అప్పుడు
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
ఆల్వేస్ బాగుంటా.
మీరు మొక్కరిగా బయట సాగ పెడదాం. ఓకే, కోసేసి ఆకులాడే
వల్లనే లేట్ అయింది. నేను పొద్దున్నే లేచి, పొద్దున 6 o'clock లేచి, 6 o'clock లేచి రెడైనా.
కొడతా. నీ వల్లనే లేట్ అయింది, నీ వల్లనే లేట్ అయింది. కాదు, ఇవి ఇక్కడ అమ్మవారు ఉంది కదా, ఈ సైడ్ అమ్మ, అక్కడ
పొద్దున 10:30కి రమ్మంటే 1:30కి లేచిండు.
ఎప్పుడు
ఇచ్చేసాను.
1:30కి లేచినాం. అబద్ధాలు ఆడొద్దు.
6 o'clock లేచిన.
ఆడిచ్చేపో నాన్న, ఆడిచ్చే
లేచి ఏం చేసినా మళ్ళీ వండుకోలే.
లేచినా లేదా?
ఆడే సైడ్కి ఒక అమ్మవారు.
మరి నేను వండుకున్నా రాత్రి 4 o'clock, 6కి లేచిన. మమ్మీ నేను ఇష్టమా మమ్మీ నీకు?
ప్రాణం ప్రాణం
మంచిగా
ప్రాణం రా.
నువ్వు ఇష్టం లేదు మమ్మీ, నువ్వు ఇష్టం లేవు నాకు.
అందుకే పర్లేదు,
నాకు వేరే వాళ్ళు ఇష్టం మమ్మీ.
కన్నాను కదా, నువ్వు అట్లన్నా నాకు నువ్వు అంటే ఇష్టం.
పెళ్ళి చేస్తావు నాకు?
చేస్తా చేస్తారా?
పెళ్ళి పెళ్ళి
చేస్తా, టైం ఉంది దానికి మస్తు. చదువు మే పెట్టు, అందరు తిడుతున్నారు.
పేరెంట్స్ చూసుకుంటారు కదా, అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
మొన్న అన్నావు కదా అక్క వాళ్ళ ఇంట్లో ఏమన్నావు? ఇమ్రాన్ అన్న పేరు మా మమ్మీ పేరు నిలబెడత గర్వంగా చెప్తున్నాడో చేస్తా అని. అది చేయి, తర్వాత పెళ్ళి.
ఇప్పుడు పెళ్ళి అయ్యి తర్వాత చేస్తా.
రే ఇది పెళ్ళి వయసు కాదురా.
Age is just a number.
చదువుకో. ఆహా
ఇప్పుడు మా డాడీని అడుగుదాం నేను అంత ఎంత ఇష్టమో. డాడీ డాడీ నేనంటే ఎంత ఇష్టం నీకు?
చాలా ఇష్టం, చాలా
ఇష్టమా నేను నీకు? ఇష్టమా?
చాలా ఇష్టం. సరేనా?
ఓకే
సరేనా అంటున్నాడు.
సరేనా? అంటే చెప్పాలని చెప్తున్నావా డాడీ?
కాదు, చాలా ఇష్టం బేటా.
నాకు ఇష్టమైంది,
ఇష్టమన్నవన్నీ చేస్తున్నాం.
నాకు ఇష్టమైంది నీకు తెలుసు మమ్మీ.
ఇమ్రాన్ అన్న,
ఆ దేవుడు పంపిన దీవెన అన్నయ్యా.
ఇమ్రాన్ అన్న
ఇమ్రాన్ అన్న. మమ్మీ నన్ను ఆడపిల్లలకి ఎందుకు కనలే మమ్మీ?
ఆల్రెడీ ఇద్దరు ఉన్నారని
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను చిన్నప్పుడు చెత్తకుండలో దొరికినాయి చిన్నప్పుడు.
గాంధీలో దొరికినాం,
మళ్ళీ పంచి.
ఏడా?
గాంధీ హాస్పిటల్లో దొరికినాం.
అవునా? మరి నన్ను కన్నలేడు మమ్మీ, నన్ను కన్నోళ్ళు.
ఏమో నాకేం తెలుసు.
ఇమ్రాన్ అన్నకు దొరికినంట మీకు ఇచ్చినట్టు దొరుకుతాను.
మరీ చెప్తా ఇక అదే నిజం అనుకుంటారు.
నీ అందానికి రహస్యం ఏంటి?
రే కొడతారా
పసుపు చందన గుణాల కలయిక సంతూర్. కొత్త సంతూర్లో.
మజాకులు చేయొద్దు.
అదే కాదు, నువ్వేం మొక్కుకున్నావు? కోరికలు చెప్పు, కోరికలు చెప్పు.
నాకు పుట్టిన మీరు అందరూ సంతోషంగా ఏది నేను కోరిక చెప్పట్లే కదా, మీరు సంతోషంగా ఉండాలని కోరుకున్నా అంటున్నా.
కోరికలు చెప్తే కావంటావు.
ఏం కోరినా చెప్పలే కదా.
ఓకే, మేము ముగ్గురం. మా మమ్మీ చాలా మంచిది, సూర్యునికి ఇట్లా కనిపిస్తుంది కానీ కొట్టేటట్టు.
మరి చెయ్యనికి అడ్డం పెట్టుకున్నావు,
అయ్యా పాయ్ చెప్పనా, మా మమ్మీకి కూడా ఫ్యాన్స్ అయిపోయారు అనమాట. మమ్మీ నువ్వు బా
గుళ్ళో వదిలేసి
ఖుషు ఖుషు.
తీరా ఫోటో అంటే తీరా
ఆహా దిగినా ఆ ఫోన్లో దిగా, వీడియో తీస్తున్నాడా? ఆహా హీరోయిన్ మమ్మీ, హీరో అంకుల్
కాదు, గుళ్ళో వదిలేసి చికెన్ షాప్ అన్నతో దిగుతలే చూద్దామని తేజకు వస్తుంది కదా, దిగుతలే చూద్దాం.
అందరితో దిగిండు. ఆడ మా తేజ కూర్చుని తేజతో దిగుతారా లేదా చూసామా. Right right, bye bye.
చూద్దాం అందరం చూద్దాం. ఫోటో దిగుతలే చూద్దాం.
తేజ్తాను మా తేజ్తాను కూడా ఫోటో అవుతారు ఆఖరికి నన్ను వదిలేసి అంత రేంజ్కి వచ్చేసారు ఏందో.
ఓటమి తప్పలేదు భాయి.